మనం ఉన్నటువంటి ఈ దినాలు అపాయకరమైన దినాల్లో ఉంటున్నాం. వీటి యందు సంతోషము లేదు అని చెప్పేటువంటి దినాల్లో ఉంటూ ఉంటున్నాం. అంతేకాకుండా ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ విధంగా మారిపోయారంటే స్వార్థముతో కూడినటువంటి వారుగా మారిపోయారు. స్వార్థం, నేను, నా కుటుంబం, నా పిల్లలు బాగుంటే చాలు, పక్కోడు ఏమైపోతే నాకేముంది, ముందోడు ఏమైతే నాకేముంది, వెనకోడు ఏమైతే నాకేముంది అనే స్వార్థముతో నేను లాభపడితే చాలు, నాకు మేలు కలిగితే చాలు, నేను క్షేమంగా ఉంటే చాలు, నేను బాగుంటే చాలు, పక్కోడు ఏమైనా పర్వాలేదు అన్నటువంటి స్వార్థపూరితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి జనుల మధ్యలో మనం ఉంటూ ఉన్నాం. అంతేకాకుండా ధనమును సంపాదించాలని ధనాపేక్షలుగా ఉంటున్నారు. ధనము కోసము ఎంత తాపత్రయపడుతూ ఉంటున్నారు. డబ్బు అవసరమే ప్రతి ఒక్కరికి, ప్రతి విషయంలో డబ్బు అవసరం ఉంది. కానీ డబ్బే సర్వస్వము అనుకోకూడదు. డబ్బును ఎక్కువగా ప్రేమించితే వారికి నష్టమే జరుగుతుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కనుక ధనము ఉండవలసిందే, కానీ ధనాన్ని ఆపేక్షించి ఎక్కువ ధనాన్ని సంపాదించాలని, రాత్రికి రాత్రికి గొప్పవారైపోవాలని అనేకమైన అడ్డదారులు దొక్కేటువంటి వారుగా ఉంటారు. కొంతమంది తమ కుటుంబాలని నిర్లక్ష్యం చేసి కుటుంబాన్ని పట్టించుకోకుండా రాత్రింబగళ్ళు కష్టపడి ఏదో నా కుటుంబానికి నేను మేలు చేద్దాం అన్నట్టుగా వాళ్ళు ధనం మీద పడి వాళ్ళు తమ జీవితాన్ని గడుపుతున్నారు. పిల్లలు ఏ విధంగా ఉంటున్నారో, భార్య ఏ విధంగా ఉంటుందో, ఇంటి పరిస్థితులు ఏంటున్నాయో అని తెలియనట్టుగా వారు ధనం మీద సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలి. చచ్చినాక ఏం తీసుకొస్తారో నాకైతే తెలియదు, కానీ మరి అందరూ కూడా సంపాదించాలి అనేటువంటి ఆశతో ఉంటూ ఉంటున్నారు. కొన్నిసార్లు అయితే ఎలా ఉంటారంటే పొద్దున పోయిందంటే రాత్రి ఎప్పుడో 12 గంటలకో 1 గంటకో వస్తూ ఉంటారు. మరి పిల్లవాడు పోయేటప్పుడు చూడడు, వాళ్ళ నాయన తెల్లవారుజాము లేచిపోతాడు. మరి రాత్రి వచ్చేటప్పటికి పిల్లవాడు వాళ్ళ నాయనను చూడడు, వచ్చేటప్పటికి నిద్రపోతూ ఉంటాడు. ఈ విధంగా రోజులు గడిచిపోతే ఏదన్నా ఒక రోజును వాళ్ళ నాయన డ్యూటీ మానేసి వచ్చినాడు అనుకో, అప్పుడు వాళ్ళ అమ్మ ఇంట్లో లోపల ఏడో కిచెన్లో ఉంటుంది. వాళ్ళ నాయన బయట నుంచి వచ్చి తలుపు తీస్తుంటేనే ఆడనే మాట ఏందో తెలుసా? మమ్మీ మమ్మీ ఎవరో అంకుల్ వచ్చారు. ఎవరు వచ్చారు? ఎందుకు అంకుల్ వచ్చారు? ఆ నాయన ముఖమే చూడలే కదా, నాయన ముఖమే చూడలేదు, ఎట్టుంటాడు ఏం సంగతి అని తెలియనే తెలీదు. అప్పుడు ఆ మంచి ఓరి రేయ్ వాడే రా మీ నాయన అంటే ఎట్టుంటుంది చూడండి. అంటే ధనము మీద ఎక్కువ ఆశ కలిగి కుటుంబాన్ని పట్టించుకోకుండా కుటుంబ బాధ్యతలు చూడకుండా, పిల్లలతో సహవాసం గలపకుండా, ప్రేమ అభిమానాలు పంచుకోకుండా కుటుంబంలో ఈ విధమైన పరిస్థితులు ఏర్పడటానికి కారణం ఏంటంటే ధనాపేక్ష. కొంతమంది ధనము సంపాదించాలని IT కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళు పొద్దులుగులు కూర్చొని రాత్రి 2 గంటలు 3 గంటల దాకా పనిచేస్తారు. బాగా కూర్చొని ఆ మధ్యరాత్రుల్లో తినడానికి ఏమీ లేక స్విగ్గీలు అవి ఇవి అని తెప్పించుకొని తిని కడుపు పెంచుకొని ఒబాసిటీ పెంచుకున్నట్ట బాగా లావైపోతున్నా. కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు. సో ఈ విధంగా ఏంటి ఇవన్నీ? ఆరోగ్యము చెడిపోతా ఉంది, కుటుంబము చెడిపోతా ఉంది, తనకు ఏమి వచ్చే లాభం ఏమీ లేదు. కానీ ధనము సంపాదించడం కోసమని చాలా మంది ఈ విధంగా చేస్తున్నారు. కొంతమంది ధనాపేక్షలు అయిపోయి ఏం చేస్తారు తెలుసా? కోడలను కష్టపెడుతుంటారు. తీసుకురాబా మీ నాయన ఏది కట్నం ఇస్తానన్నాడే, ఇవ్వలేదే, తీసుకొని రమ్మని చెప్పు అని భార్యను అత్తమామలు కోడల్ని బాధ పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది నా పేరు మీద రాయి, లేకపోతే నీకు ఇంట్లో ఉండనివ్వను అని చెప్పేసి అని భార్యను కొట్లాడి భార్య మీద ఎన్నో కష్టాలు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దినాలలో ఉంటున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఇంకా అటువంటి దినాల్లో మనం ఉంటున్నాం, మనం చూస్తూనే ఉన్నాం. మనందరు కోడలను కష్టపెట్టడం, అత్తమామలు ఈ విధంగా చేయటం అనేది మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలలో కూడా మనము చూస్తున్నాం. ఇది యథార్థమైన, నేనే కల్పించి చెప్పేది కాదు, మీరు చూస్తున్నటువంటిదే. అంతేకాకుండా ఇంకా ఎటువంటి దినాల్లో ఉన్నాము అంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ. ఏమంటాం దాన్ని మనం? చెవులు కొరుకుడు అంటాం కదా, చెవులు కొరుకుడే బుద్ధి అనమాట.
సాడే
అక్క ఎట్లా ఉన్నావు, వాళ్ళు అట్టున్నారు, వీళ్ళు ఇట్టున్నారు కదా. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, జుట్లు జుట్లు పట్టుకుంటారు, ఇక్కడ సపట్లు కొడుతుంటారు కదా. అటువంటి దినాలలో ఉంటున్నాం ప్రేమైన దేవుని బిడ్డలారా. కొంతమంది ఎట్లా ఉంటారు అని అంటే తమ స్థితిగతుల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. మాకు ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, పొలాలున్నాయి, ధనముంది, దలగముంది, ఇంకా ఏమేమో ఉన్నాయని వారు అన్నిటి విషయంలో చెప్పుకుంటున్నటువంటి దినాలలో ఉంటున్నారు. ఏ విషయాల్లో అయితే వాళ్ళు సిగ్గుపడవలసి ఉన్నారో ఆ సిగ్గుపడేటువంటి విషయాలను కూడా ఇంకో రకంగా మార్చివేసి వాటిల్ని గొప్పగా చెప్పుకొని చలామణి అవుతున్నటువంటి దినాలలో ఉంటూ ఉంటున్నారు. గర్వాంధులుగా ఉంటున్నారు, అహంకారులుగా ఉంటూ ఉన్నటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. పెద్దలు పిన్న పెద్ద అనేటువంటి తారతమ్యం లేకుండా, గౌరవ మర్యాదలు అనేది లేకుండా, నాకన్నా మించిపోయినాడు ఎవడు, నా చదువులో గొప్పనా, నా అందములో గొప్పనా, నా బలగములో గొప్పనా, నా ధనములో గొప్పనా, లేకుంటే నా ఆస్తిలో గొప్పనా, లేకున్నటువంటి నా హోదాలో గొప్పనా, నా పలుకుబడిలో గొప్పనా అని చెప్పేసి అని ఎవరిని కూడా లెక్క చేయనటువంటి విధంగా నెత్తికి ఏమొచ్చినాయి అంటారు జనాలు. ఏమంటారండి?
కొమ్మలు వచ్చినాయి.
ఏమొచ్చినాయి అంటారు?
కొమ్ములు వచ్చినాయి. అరే నీ కండ్లు ఎక్కడికి వచ్చినాయిరా? నెత్తికి వచ్చినాయి అంటారు. అంటే ఎంత గర్వముతో నిండిపోయిందని కదండి. చిన్న పెద్ద అనేది తారతమ్యం లేకుండా గర్విష్ఠులైనటువంటి దినాలలో ఉంటున్నాం. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే మూర్ఖంగా ప్రవర్తించేటువంటి వారి దినాల్లో ఉంటున్నాం. నేను పట్టుకున్న కుందేలుకు ఎన్ని కాళ్ళు?
మూడే కాళ్ళు.
మూడే కాళ్ళు అంటారు. అరే నాయన మూడు కాదురా, నాలుగు కాళ్ళు ఉంటాయిరా కుందేలుకు అని అంటే, అలే నేను చెప్పిందే మూడు, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే నువ్వు వినాలి, ఉంటే ఉండు, లేకపోతే పో బయటికి కదా. అలాగా పట్టుదల కలిగి మూర్ఖులుగా ప్రవర్తించేటువంటి దినాలుగా ఉంటున్నారు. చూడండి, కృతజ్ఞత లేని వారు, చేసినటువంటి మేలును మర్చిపోయేటువంటి వారు. మనము మనకేదో మేలు చేస్తే మనము ప్రత్యుపకారంగా మేలు చేసేవారంగా ఉండాలి. కానీ మేలుకు బదులుగా ఏం చేసేవారుగా ఉన్నారు ఈ దినాలలో? కీడు చేసేటువంటి వారుగా ఉంటున్నారు. అప్పుడప్పుడు మనం అంటుంటాం, తిన్నింటి వాసాలు లెక్క పెడతారు అని. అని మేలు చేస్తే ఏం చేస్తున్నాడు? మనకు కీడు చేస్తున్నాడు. అటువంటి దినాల్లో ఉంటున్నాం. ఇంకొంతమంది ఎలా ఉంటారో తెలుసా? దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించి వారు ఈ లోకములో నటించేటువంటి వారుగా, పైకి భక్తి గల వారి వలె కనబడి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారుగా ఉంటూ ఉన్నటువంటి దినాల్లో ఉంటున్నారు. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి దుర్దినాల్లో మనం ఉంటున్నాం. ఇటువంటి దుర్దినాల్లో మనం ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి దినాలలో మనం ఉంటున్నాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, 37వ కీర్తన 5వ వచనం ఏం చెప్తుందంటే, నీవు ఆయనను నమ్ముకొనుమో ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఆయన నమ్ముకొనుము అని అంటే ఎవరు? పక్కన్నా, ఇంటి ఆయన్నా, ఇంటి పక్కలో ఉన్నా, లేక నీ చుట్టాలనా? ఎవరు నమ్ముకోవాలా? దేవుని నమ్ముకోండి అంటాడు. దేవుడు ఒక్కడే నమ్మదగినటువంటి వాడు. భూమి మీద ఎవరు కూడా నమ్మదగినటువంటి వారు కాదు. భూమి మీద ఉన్నటువంటి వారు మాట ఇస్తారో మాట తప్పుతారు. ఇప్పుడే చెప్తారు, అప్పుడే అంటారు, నేను ఎప్పుడన్నా, నాకేం తెలుసు, నువ్వే కల్పించుకుని చెప్పినావని తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం మాట ఇచ్చినాడంటే మాటను స్థిరపరిచేవాడు, మాటను నెరవేర్చేటువంటి వాడు. అందుకని ఆయన మాత్రమే నమ్ముకుంటే ఆయన మాత్రమే నీ కార్యములన్నింటినీ కూడా ఆయన సఫలపరిచే దేవుడని మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కొంతమంది అంటారు కదా, అయ్యా నేను నా భర్తను నమ్ముకున్నాను, నాకున్నటువంటి తల్లిదండ్రులను, అన్న చెల్లెళ్ళను అందరినీ కూడా వదిలిపెట్టి ఈయనను నమ్ముకొని వచ్చిన. అంతే కదండి, నమ్ముకొని వస్తారు కదా.
అవునా కదా? ఆ కొత్తగా ఉండేటువంటి అత్త ఎట్టుంటుందో తెలీదు, మామ ఎట్టుంటాడో తెలీదు, ఆ చేసుకున్నటువంటి భర్త స్వభావం ఎట్లా ఉంటుందో తెలీదు. కానీ ఆమె ఏం చేస్తుంది? అందరినీ వదిలిపెట్టి ఎవరి దగ్గరికి వస్తుంది? చేసుకున్నటువంటి భర్త దగ్గరికి వస్తుంది కదండి. మరి కొంతమంది ఎట్లుంటారో తెలుసా? నేను ఈ యొక్క స్నేహితుతో నేను స్నేహం చేశాను, కానీ బహుగా నష్టపోయాను. ఆస్తిపరంగా నష్టపోవచ్చు, ఇక వేరే రకం కూడా నష్టపోవచ్చు. కనుక దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, మనల్ని ఏమి హెచ్చరిక చేస్తుందంటే, దేవుణ్ణి మాత్రమే మనము సంపూర్ణంగా నమ్మాలి. ఎందుకంటే ఈ లోకంలో ఏ మనుష్యుడు కూడా నమ్మదగిన వాడు కాదు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఏది ఒకటి నమ్ముతూనే ఉంటాడు. చాలామంది దేవుడు లేడనేటువంటి వారు ఉన్నారు ఈ ప్రపంచంలో. వారిని మనం ఏమంటామో తెలుసా? నాస్తికులు అంటాం. దేవుని నమ్మనటువంటి వారిని నాస్తికులు. చాలామంది అంటారు, నాకు దేవుడు ఎక్కడ చూపి, నాకు దేవుడు ఎక్కడున్నాడు చూపి, నువ్వు దేవుడు దేవుడు అని పొద్దులు దేవుని గురించి చెప్తావు, దేవుడిని చూపి అంటే, ఇట్లా ఒక పాస్టర్ గారిని అడుగుతున్నా అంట, నువ్వు చాలా చెప్తున్నావా, ఏడున్నానా, షో మీ your God అన్నా అంట, నీ దేవుడిని నాకు చూపించు అని అంట. అప్పుడు ఈ పాస్టర్ గారు బాగా ఆలోచన చేసి, ఓకే నీకు చూపియాలి కదా, చూపిస్తా, రేపు మధ్యాహ్నం 12 గంటలకు రా అన్నాడట. ఎన్ని గంటలకు రమ్మన్నాడు? రేపు మధ్యాహ్నం 12 గంటలు అన్నాడు. సరే నేను వస్తా అన్నాడంట. సరిగ్గా 12 గంటలు అయిపోయేసిన తర్వాత, పాస్టర్ గారు మీరు మీ దేవుడిని చూపిస్తానన్నారు కదా, మరి చూపించండి, చూడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు. ఎస్, నేను రెడీగా ఉన్నాను, చూస్తాను నీ దేవుడు ఎటువంటి వాడు నేను చూడాలనుకున్నానంట. సరే బయటికి తీసుకుపోయి నిలబెట్టి పైకి చూడన్నాడంట. పైకి చూడండి, పైన ఏం కనిపిస్తుందండి? ఏం కనిపిస్తుంది? ఎండ, సూర్యుడు. నేను చూడలేకపోతే కళ్ళు ఎట్లా చూస్తామంటే పైకి అంటే, అరే నాయన, దేవుడు సృష్టించినటువంటి సూర్యుడినే నువ్వు చూడలేకపోతే ఈ యొక్క కళ్ళతో దేవుణ్ణి ఏ విధంగా చూస్తావయ్యా నువ్వు? పాపిష్టి కళ్ళతో నువ్వు దేవుని చూడలేవు. దేవుని చూసి ఏ నరుడు బతకనే బతకడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయన నిర్దోషి, ఆయన పాపంలో చేరనటువంటి పవిత్రుడైనటువంటి వాడు. దేవుణ్ణి నువ్వు చూడాలంటే నీ హృదయము శుద్ధిగా ఉంటే తప్ప నువ్వు దేవుణ్ణి చూడలేవు. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీరు దేవుణ్ణి చూడాలి అంటే హృదయ కన్నులతో చూడాలి, ఆత్మీయమైన కన్నులతో చూడాలి. ఈ శరీర కన్నులతో మనము చూడలేము. ఇక్కడ ఉండేటువంటి వాటిని చూడలేకపోతే ఈ ఫోకస్ లైట్ని తదేకంగా చూడండి ఒకసారి, మీకు అంత చీకటి చీకటి అయిపోద్ది, అవునా కదా? మరి అలాంటప్పుడు మానవుడు సృష్టించిన దాన్నే నువ్వు చూడలేకపోతే నువ్వు దేవుని చూడాలంటే నీ మనోనేత్రాలు తెరవబడాలి. ఆ దేవుడు ఎవరని నువ్వు తెలుసుకోవాలి. అలాంటప్పుడే నీవు చూడగలుగుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొంతమంది ఉంటారు, మేము దేవుని నమ్ముతామండి అంటారు, కానీ నిజమైన దేవుడు ఎవరో ఎరగని స్థితిలో ఉంటారు అండి.
దేవుడు అనేవాడు సృష్టించేవాడే కానీ సృజించబడేవాడు కానే కాదు. ఒక కవి అన్నాడు, ఏమన్నాడు అంటే, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి దేవుని గోల, కనండి మనుషుల లీల అన్నాడట ఆ కవి. అంటే ఒరే మనుషుల్లారా, మిమ్మల్ని నేను చేశానురా, నేను చేస్తే మీరు దేవుళ్ళను చేసుకున్నారు. అంటే ఏంటి? ఒక వ్యక్తిని చూసి ఏమంటున్నాడు? అయ్యా నువ్వు దేవుళ్ళలాగా ఉన్నావు, నాకు అన్ని సహాయం చేస్తున్నావు, కాబట్టి నిన్నే పూజ చేస్తాను, నిన్నే కూర్చోబెడతామని ఆయన పూజ చేసి అన్ని చేస్తున్నాడు. కొన్ని రోజులకి ఆయన కూడా చచ్చిపోతున్నాడు, వీళ్ళు కూడా చచ్చిపోతున్నాడు. అవును కదా? మనుషులను దేవుళ్ళుగా చేసుకుంటున్న దినాలలో ఉన్నాయి. అబ్బా అంటుంటారు, అబ్బా దేవుళ్ళో మనిషి అండి దేవుడు అని చెప్పింది. అది దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒరే నాయన, నేను రా, నేను మనుషులు చూస్తే ఆ మనుషుల్లో నువ్వు దేవుడిగా చూస్తున్నావు, నీ సృష్టికర్తను మర్చిపోతున్నావు అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైనటువంటి దేవుణ్ణి మనము ఎరిగి ఆయన మాత్రమే ఆరాధించాలి. మనుషులు దేవుళ్ళు కారు. ఎట్టి పరిస్థితుల్లో మనుషులు దేవుళ్ళు కారు. కారు జంతర్ మంతర్ అట్లా ఇట్లా అని ఇట్లా అని ఏదేదో చూపిస్తారు, కానీ వారు దేవుళ్ళు కారు. వారు ఒక రోజున మనలాగా చనిపోయేటువంటి వారే. కనుక మనుషులు నమ్మే పరిస్థితి లేనే లేదు. ఇంకొంతమంది ఏం చేస్తారో తెలుసా? కొన్ని నమ్మకాలు ఉంటాయి, మనం ఎంత చెప్పినా వినేటోళ్ళు కాదనమాట. నేను బయటికి లేచిపోతాను, నాకు పిల్లి అడ్డం వచ్చింది. ఏమొచ్చింది? పిల్లి అడ్డం వచ్చింది కాబట్టి నాకు పని జరగదని ఇంకా కూర్చుంటారు. ఇంకొంతమంది లేచిపోతా ఉంటే ఎవరో ఒకరు ఛీ అని తుమ్మారనుకో, తుమ్మితే ఏమనుకుంటారు వాళ్ళు? ఏయ్ ఈరోజు మన పనులు జరగవు, వెళ్ళొద్దు. పొద్దున్నే లేచిపోతున్నాను అనుకో, ఎవరో నాకు విధవరాలు ఎదురుంగి వచ్చిందనుకో, బా పాడపక్క నాకు ఎదురుపడ్డది, ఈ ఏం నా పనులు జరుగుతాయా అని. ఇలాగ రకరకాలుగా నమ్మకాలు కలిగినటువంటి వారుగా ఉన్నారు. అటువంటి మనుషులను కూడా మనం నమ్మాలనా? కనుక ఏ మనుష్యుడు కూడా నమ్మదగినటువంటి వాడు కాడు. ఇలాంటి నమ్మకాలు కలిగిన వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కొంతమంది గుప్త నిధుల కోసమని తమ సొంత పిల్లల్ని బలి చేసినటువంటి వారు ఉన్నారు. మనం ఆ మధ్యకాలంలో పేపర్లలో చూసాము, న్యూస్లో వచ్చింది, యూట్యూబ్లలో వచ్చింది. తమ కన్న బిడ్డల్ని ఏం చేశారో తెలుసా? గుప్త నిధుల కోసమని బలి ఇచ్చినటువంటిగా సందర్భాలు మనం చూస్తున్నాం. కానీ దేవుడి మాత్రమే నమ్మదగినటువంటి వాడు. భూమి మీద ఉన్న ఏ మనిషి కూడా నమ్మదగినటువంటి వాడు కాదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని దగ్గరికి వచ్చేటువంటి వారు ఆయన ఉన్నాడని నమ్మాలి. ఇప్పుడు దాకా మనం వాక్యం విన్నాం. ఆయన ఏమని, ఆయన ఉన్నాడని అంటే ఆయన స్వస్థపరిచేవాడని నమ్మకంతో, మీరు ఎటువంటి నమ్మకంతో వచ్చారో నాకు తెలియదు. మీరు ఆయన నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన దేవుడిని మీరు అంగీకరిస్తే, ఆయన మీ హృదయంలోనికి చేర్చుకుంటే మీరు అద్భుతాలు చూస్తారు.
కనుక దేవుని దగ్గర వచ్చేటువంటి వారు, ఆయన ఆరాధించేటువంటి వారు, ఆయనను నమ్మినటువంటి వారుగా ఉండాలి. ఆయన దగ్గరకు వచ్చేటువంటి వారు ఎలాగ ఉండాలి అని అంటే హృదయము శుద్ధి కలిగినటువంటి వారుగా రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చేటువంటి ఇప్పుడు ఈ వచ్చినటువంటి వారు మరి ఏ ఉద్దేశంతో వచ్చారు? కొంతమంది ఏం చేస్తారు, దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారో తెలుసా? మందిరానికి ఎందుకు వెళ్తారో తెలుసా? దేవుడు ఏదో ఒకటి నాకు చేస్తాడని. నా కుమారునికి ఉద్యోగం రావటం లేదు, ఎన్నిసార్లు ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా కానీ ప్రతి ఇంటర్వ్యూలో ఆయన ఫెయిల్ అయిపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సభల కన్నా వస్తే ఏదో నన్ను దేవుడు కరుణించి అయ్యో నా సభలకు వచ్చింది కదా అని చెప్పేసి ఆ మార్గాలు సుగమం చేస్తారని చెప్పేసి మీరు వచ్చారేమో నాకు తెలియదు. లేకుంటే మీ కుమార్తెలకు పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి వచ్చిన సంబంధాలన్నీ తెగిపోతున్నాయి, చెడిపోతున్నాయి, ఏది కూడా సెట్ కావటం లేదు. కాబట్టి ఇటువంటి సభలకు వచ్చి దేవుని వాక్యం వినేదాని వల్ల ఎవరైనా కానీ ఇటువంటి మంచి సంబంధము దేవుడు అనుగ్రహిస్తాడేమని వచ్చిండొచ్చు. కాబట్టి ఏదో ఒకటి ఆశించి దేవుని సన్నిధికి వస్తూ ఉంటారని మీకు జ్ఞాపకం చేస్తున్నా. మరి అట్టి క్రమములో మీరు కూడా అటువంటి ఆశ కలిగి వచ్చారేమో నాకు తెలియదు, కానీ విశ్వాసముంచి దేవుని దగ్గరికి రావాలి. బైబిల్లో చూస్తాం, ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు అబ్రహాం. అతనికి 75 సంవత్సరాలు, ఆయన భార్య షారాకు 65 సంవత్సరాలు. 75, 65 సంవత్సరాలు అంటే ముసలోళ్ళు అయిపోయారు. అప్పుడు దేవుడు అన్నాడు తెలుసా, అబ్రహామా, నీవు నీ యొక్క నీ దేశంలో వదిలిపెట్టి, నీ తల్లిదండ్రులు వదిలిపెట్టి, సంస్థను వదిలిపెట్టి నేను చూపించే దేశానికి వచ్చేయి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు సంతానం ఇస్తాను అన్నాడు. కనుక అబ్రహాము ఆయన నమ్మినాడు. 75 సంవత్సరాల ఆ మనిషికి, 65 సంవత్సరాల స్త్రీకి మరి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందా? అసలు పుట్టే అవకాశమే లేదు. ఎందుకు? శరీరం మృతతుల్యమైపోయి ఉంటుంది. అటువంటి సమయంలో కూడా అబ్రహాము నమ్మి దేవుణ్ణి, ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ స్థలానికి వెళ్ళాలి, మరి నేను పశువులు నా బంధాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉంటే అక్కడ మంచి మేత దొరుకుద్దా, అక్కడ ఉన్న జనం బాగుంటారా, లేకుంటే వారు ఎవరు కొట్లాడేటోళ్ళుగా ఉంటారా, నాకు నెమ్మదిగా ఉంటుందా అని చెప్పేసి అడగలే. మనమైతే అడుగుతాం, ఎక్కడికి పోవాలా, ఎటు పోవాలా, ఇటు పోవాలన్నా, అటు పోవాలన్నా, ఎటు పోవాలన్నా, నాకు అది బాగుస్తా, ఇది బాగుంటుంది. కానీ ఆయన నమ్మి వెళ్ళాడు. కానీ అంతవరకు సంతానం జరగలేదు. ఆయనకు 100 సంవత్సరాలు వచ్చిన తర్వాత, ఆయన భార్య శారాకు 90 సంవత్సరాలు వచ్చిన తర్వాత దేవుడు తాను చేసినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయనకు కుమారుణ్ణి అనుగ్రహించాడు.
మరి దేవుడు ఇస్తాడు అని అతని నమ్మకముతో ఉన్నాడు కనుక నమ్మిన వారిని ఎప్పుడే కానీ అనాథలుగా వదిలే దేవుడు కాదు. మీరు కూడా నమ్మితే దేవుడు చేసేటువంటి వాగ్దానాలను తప్పకుండా మీరు పొందుకుంటారు. హల్లెలూయా. మీరు నమ్ముతున్నారా? నమ్మినట్లయితే మీరు అద్భుతాలు మీ జీవితంలో చూస్తారని మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి నీవు ఆశించినది జరగాలంటే, మరి లేకపోతే నీవు ఉన్నటువంటి ఆ యొక్క నీ దర్శనం కానీ, నీ లక్ష్యం కానీ, నీ ఆశయం కానీ నెరవేరాలంటే నీవు దేవుని మీద విశ్వాసము అనేది ఉంచాలి. ఆయన కార్యాలను నువ్వు నెరవేర్చాలి. నమ్మాలి అంటే ఏం నమ్మాలి? విశ్వాసముతో దేవుని నమ్మాలి. అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు కనుక నమ్మదగిన వాడు తప్పకుండా ఆయన చేస్తాడు. ఒకసారి ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో అందరూ పనిచేస్తున్నారు. పనిచేస్తూ ఉంటున్నప్పుడు అందులో ఉండేటువంటి వరకు ఒక యవనస్తుడు, యవనుడు మరి రోజు డ్యూటీకి వెళ్తున్న సందర్భంలో ఒకసారి ఎదురు బెదురు పడ్డారు. ఎదురవుతుండగానే ఏమైపోయినా ఒకరిని చూసి ఒకరు స్మైల్ ఇచ్చుకుంటారు, అంటే కొంచెం నవ్వుకుంటారు. కొంచెం స్మైల్ ఇచ్చుకున్న తర్వాత ఆ రోజు ముగిసిపోయింది. ఇంకొక రోజు ఏమైపోయింది, నేను చూస్తా హాయ్ అన్నాడు, ఈమె కూడా హాయ్ అన్నాడు. ఆ రోజు ముగిసిపోయింది. ఈ మరుసటి రోజు ఏమైంది, ఏమంటే టిఫిన్ తీసుకొచ్చింది. ఏమంటే కొంచెం మాది టేస్ట్ చూడండి, మా కూర ఎట్టుందో, మా పప్పు ఎట్టుందో చూడండి. ఆయన కూడా టేస్ట్. అట్లా మెల్లగా ఏమైపోయింది, కాఫీ తాగుదామని అంటే క్యాంటీన్కి అలవాటైంది. క్యాంటీన్ అయిపోయిన తర్వాత ఇంకెక్క ఏం అలవాటు అయింది, పార్కు పోయేది అలవాటైంది. దాని తర్వాత బండి మీద పోయేది అలవాటు అయిపోయింది. ఇవన్నీ అలవాట్లు అవుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధులైనటువంటి వారు, వారు చెప్పారు, అమ్మా వారితో ఎప్పుడే కానీ పురుషులతో నువ్వు ఎప్పుడే కానీ నువ్వు వివాహం కాని దానివి కనుక నువ్వు అటువంటి సంబంధాలు నువ్వు పెట్టుకోవద్దు. నువ్వు ఎక్కడంటే అక్కడ పోతున్నావు, నువ్వు అటు పోకూడదు, అది తప్పమ్మా. ఒకవేళ నువ్వు ఆ విధంగా పోయి జరగనానిది జరిగితే, అనుకూడనటువంటి జరిగితే నష్టపోయేది నీవు, కుటుంబ మర్యాద అంతా పోతుంది అని చెప్పి అని అన్నా కూడా వినలేదు. ఆ విధంగా వాళ్ళు గడుపుతూ ఉన్నప్పుడు ఏమైపోయింది అని అంటే, ఈమె ఏమంటుంది కుమార్తె, అమ్మా నేను అతన్ని ప్రేమించాను కనుక నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటా. ఈ ప్రేమ దోమ మామ కామ అనుకుంటూ ఎమ్మడిపడి నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం ఆయన్నే పెళ్లి చేసుకుంటాను. అది తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, ఎందుకంటే అతను వేరే క్యాస్ట్, ఈమె వేరే క్యాస్ట్, ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా కానీ ఆమెంది, నువ్వు ఒప్పుకోకపోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం పోతా. సరే అతను ఇద్దరు కలిసి అతని దగ్గరికి పోయి ఆమె ఏమన్నా తెలుసా, మనం పెళ్లి చేసుకుందాము, మనం ఎంతో కాలం నుంచి అందరూ చూస్తున్నారు కదా, మరి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది, పెళ్లి చేసుకుందాము అని చెప్పేసి అని అన్నదేమ. ఆమంటే అతను ఒక సలహా ఇచ్చాడు. ఏమంటే, నిజమే మనం పెళ్లి చేసుకుందాం, సరే నీ తల్లిదండ్రులు ఒప్పుకోవటం లేదు, మా వాళ్ళు కూడా ఒప్పుకోరు, అయితే మనం ఒక పని చేద్దాం, నిన్ను నేను అర్థం చేసుకోవాలంటే నన్ను నువ్వు అర్థం చేసుకోవాలి అని అంటే మనం ఈ ఫ్రెండ్షిప్ సరిపోదు, కాబట్టి మనం ఏం చేద్దాం, పెళ్లి చేసుకునే వరకు సహజీవనము చేద్దాం.
అక్క, వామిటింగ్ వాటర్ తీసుకురా.
ఏం చేద్దాం? సహజీవనం. సహజీవనం అంటే ఏంటి?
లివిన్
తాళి తప్ప మిగతా కార్యక్రమాలను చేసుకోవచ్చు, ఒక ఇంట్లో ఉండొచ్చు, ఇది సహజీవనం అంటారు. కనుక ఒప్పుకున్నారు, ఒక రూము తీసుకున్నారు, వాళ్ళిద్దరు భార్యాభర్తల్లా కలిసి ఉన్నారు. వాళ్ళ సంబంధం ఏంటి అంటే కేవలం ఒక తాలిబొట్టు ఒకటే లేదు.
అటు నుంచి.
అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ఆమె వాంతులు అన్నీ అవుతూ ఉంటే ఏందా అని చెప్పి టెస్ట్ చేస్తే ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసింది. అప్పుడు ఆమె ఆయనతో అంటుంది, అయ్యా నువ్వు పెళ్లి చేసుకోవాలా, నాకు ఇలా డాక్టర్లు ఇట్లా సర్టిఫై చేశారంటే, సరే మేము మా వాళ్ళ దగ్గరికి పోయి నేను పర్మిషన్ తీసుకొస్తానని వాడు ఉడాయించి వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఈమె కొన్ని టెస్టులు చేయించుకుంది. టెస్టులు చేయించుకుంటే ఆ టెస్టులలో ఏం తేలిందంటే ఆమెకు ఎయిడ్స్ రోగం. ఏమొచ్చింది? ఎయిడ్స్, HIV అంటాం కదా, ఆ రోగం వచ్చింది. ఇప్పుడు ఆయనకి చెప్పాలంటే ఫోన్ ఎత్తుతలేడు. అక్కడ చూసేనేమో తల్లిదండ్రులు రానియటం లేదు, ఇక్కడ చూస్తేనేమో మన సహజీవనం చేసి పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసినటువంటి వాడు అడ్రస్ లేకుండా పోయిండు. మరి ఈ పరిస్థితుల్లో ఆమె ఏం చేయాలి? బలహీనమైపోతా ఉంది, రక్తం క్షీణించిపోతా ఉంది, మంచంలో పడిపోయిన స్థితి వచ్చింది. అటు వాళ్ళు రానియటంలో, ఇటు వీళ్ళు రానియటంలో, ఆ విధంగా దుర్భరమైనటువంటి స్థితిలో ఉండి చనిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవన బిడ్డలైనటువంటి వారు, యవనస్తులైన అబ్బాయిలు అమ్మాయిలు, నేను మీకు సలహా ఇచ్చేది ఏంటంటే, మీ తల్లిదండ్రులు ఏదైతే ఏర్పాటు చేశారో ఆ వివాహాలే చేసుకోండి. ప్రేమించి ప్రేమ మామ దోమ అనుకుంటూ మీరు ఎమ్మడి పడితే ఆ విలువలు ఉండేటివి కావు, అవి నిలబడనే నిలబడవు. రేపొద్దున మీ భార్యాభర్తల మధ్య పెళ్ళి అయిన తర్వాత ఏదైనా గొడవలు వచ్చినా కానీ వీళ్ళు సైడ్ వాళ్ళు, వాళ్ళు సైడ్ వాళ్ళు కాంప్రమైజ్ చేస్తారు కూర్చోబెట్టి. అంతేకాని ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చేసుకుంటుంటే, వాళ్ళు పెళ్లి చేస్తున్నారంటే వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు, వాళ్ళ గోత్రాలు, లేకపోతే వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచన చేసే పెద్దవారు పెళ్లిళ్ళు చేస్తారు. కానీ తొందరపడి తల్లిదండ్రులను బాధ పెడుతూ ఇష్టానుసారంగా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే నష్టపోతారు.